సార్, ఇది పాట కాదు, మాలో అణువణువు నిండి ఉన్న భావం. నెలలో ఒక్కసారి మాత్రం వచ్చే అమావాస్య లాంటి ఈ పాలనను చూసి మేం అధైర్యపడ్డం లేదు. మళ్ళీ రానున్న పున్నమి చంద్రుడి కోసం చూస్తున్నాం. రానున్న మీ పాలన కోసం ఎదురు చూస్తున్నాం. మీకు జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
వానవిల్లు విరబూసింది, పూల జల్లు వికసించింది, నింగి ఒళ్ళు ఝల్లుమంది నీ పుట్టుకతో. పుడమి తల్లి పులకించింది, కన్న తల్లి ప్రసవించింది, పల్లె తల్లి పరవశించే నీ రాకతో. తెలుగు తల్లి చల్లని బడిలో తెల్లవారే సూర్యుడు మల్లే వెలుగులెన్నో పంచేశావు నువ్వే చంద్రన్న. కమ్ముకున్న చీకటిలోన పున్నమి చంద్రుడి వల్లే వెన్నెలంతా నింపేశావు నువ్వే చంద్రన్న. దండాలయ్య దండాలయ్యా, మా గుండె నువ్వేనయ్యా. దండాలయ్య దండాలయ్యా, మా ధైర్యం నువ్వేనయ్యా. దండాలయ్య దండాలయ్యా, మళ్ళీ నువ్వే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు ఉమాపతి నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మా అన్నగారు మాన్వి దేవేంద్రప్ప గారికి, అలాగే పార్టీలో సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు, సోషల్ మీడియా వారికి అందరికి కూడా మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు మీ అందరి తరపున కూడా మేము చెప్పడం జరుగుతాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు 2014లో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్ట ముఖ్యమంత్రి స్థానాన్ని ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి 2018 వరకు, 19 వరకు ఆయన చేసిన కృషి అసలు అందరికీ ఊహకే అందింది. ఆ పర్యాంతరం అలాగే కంటిన్యూ అయింటే ఈరోజు మన రాష్ట్రము ఎక్కడో ఉండేది. ఈరోజు కొత్తగా 2019 24 తర్వాత రాష్ట్రం ఏ గతి అయిందో మనం అందరూ కూడా చూసాం. తిరిగి మొత్తం నాశనమైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి ఆయన గత 10 నెలల నుంచి అవిశ్రాంతంగా ఆయన పోరాటము చేస్తానే ఉన్నారు. ప్రస్తుతానికి అప్పుడు వెళ్ళిపోయిన ఇండస్ట్రీలు అన్నీ కూడా తిరిగి వాపసు వస్తూ ఉన్నాయి. ఈ రకంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ దిక్సూచిగా మారిన మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఇంకా ఈ రాష్ట్రానికి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సేవ చేయాలని నిండు మనసుతో ఆ భగవంతుడిని కోరుతున్నా. అలాగే ఇప్పుడు కొత్త విధానాలు తీసుకొస్తున్నారు. PP4 విధానం అంటే ప్రతి పేదవాడు ఒక స్థాయికి, ఉన్నత స్థాయికి వచ్చేదానికి PP4 అనే విధానాన్ని భారతదేశంలోనే ఎక్కడ పెట్టని ఆ యొక్క స్కీమ్ని ఇప్పుడు ఆయన ఇంప్లిమెంట్ చేసి దాని మీద ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మోదీ గారు వికసిత్ భారత్ అనే పాయింట్ మీద గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాని మీద పనిచేస్తుంటే దాన్ని అందిపుచ్చుకొని విజన్ 2047 అనే ఒక కార్యక్రమం, అంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 100వ సంవత్సరం రోజు విజన్ 2047 అని పెట్టుకొని ఆ రోజుకి మన ఆంధ్ర రాష్ట్రం అనేది ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు తీసుకురావాలి, తెలుగు ప్రజలకి గుర్తింపు తీసుకురావాలని అహర్నిశలు శ్రమిస్తున్న మన ముఖ్యమంత్రి గారు, ఆయన కుటుంబము, ఆయన కుటుంబం అంటే భువనేశ్వరమ్మ లోకేష్ కాదు, ఆయన కుటుంబం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సభ్యులు అందరూ ఆయన కుటుంబమే. అందరూ కూడా, వాళ్ళందరూ కూడా ఆయన నిండు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అలాగే తెలుగు ప్రజలకి, ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళందరికీ బాగు చేయాలని చెప్పి ఆ నిండు మనసుతో ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఉమాపతి నాయుడు గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సైలెన్స్, సైలెన్స్ అబ్బా.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇది ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం కానీ చంద్రబాబు అభిమానులు ఎక్కడ చూసి అక్కడ పండుగ వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక దడ్డి చంద్రబాబు నాయుడు అంటే ఒక సామాన్య వ్యక్తి కాదు. ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ముఖ్యమంత్రి అయినారు ఈ రాష్ట్రానికి. ఎంతో మంది ముఖ్యమంత్రి అయితే కూడా ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైన ముఖ్యమంత్రి. ఆయన తెలియ ఎవరికి లేదు ఈ రాష్ట్రం కాదు దేశంలో. ఈరోజు 4 సార్లు ముఖ్యమంత్రి అయినా అంటే ఈ రాష్ట్రంలో ఎవరు కాలేదు, ఇంకా భవిష్యత్తు కూడా ఎవరు కారు. ఇంక 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యే చైతన్యం ఆయన దగ్గర ఉంది. ఈరోజు 75 సంవత్సరం కాలు పెడుతున్నాడు. ఈ 70 సంవత్సరంలో మేము 60 ఏళ్ళుగా అక్కడిక్కడ తిప్పలు పడుతున్నాం, నడిసకి ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు ఆయన 75 సంవత్సరంలో ఏకదాటిగా పిల్లోడ్లాగా ఒక విజన్తో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆలోచన చేయండి, ఈ రాష్ట్రానికి సర్వనాశనం చేసిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకం చేస్తే కూడా ఈ రాష్ట్రాన్ని ఒక తెద్దుగా ఒక 9 నెలల్లో ఒక మా ఇంట్లో సంసారం ఎట్లా తనిఖీనా ఎక్కువ ఈ రాష్ట్రాన్ని ఒక దాటుపై తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు చూశారు మీరు, ఎక్కడ చూసినా దోపిడీలు, ఎక్కడ చూసినా వాయిస్ మాట్లాడితే వాళ్ళు ఏం మాట్లాడితే అర్థం కాదు, ఎమ్మెల్యేలు మంత్రులు. ఈరోజు ఒక కిరణ్ తెలుగుదేశంలో కిరణ్ ఒక అసభ్యంగా మాట్లాడితే భారతి పైన ఇమ్మీడియట్లీ కేసు చేసి అరెస్ట్ చేసిన వ్యక్తి మన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినారు, బయట మాట్లాడినారు మంత్రులు. ఏం చేసినా ఎక్కడన్నా ఎవరన్నా ఒక కేసు కూడా చేయలేదు. ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళు మహిళలు తల వగించి తిరిగినారు. ఈ వీళ్ళు చేసే మాట్లాడడానికి ఈ వైసీపీ మంత్రులు మాట్లాడే భాషకి 5 ఏళ్ళు మహిళలు ఎట్లా తల ఎత్తి తిరిగినారు మాకే అర్థం కావలేదు. ఈరోజు ఒక విజన్గా పోతున్నాడు సారు. మీరు ఆలోచించండి, ఈ రాష్ట్రానికి ఈయన ఉన్నంత వరకు దేవుడు చల్లగా ఉండాలా, దేవుడు చల్లగా చంద్రబాబుని చూడాలా, చల్లగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఆయన 100 దాటాల. 100 దాటి ఈ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి అయితే ఇంకా ఈ రాష్ట్రం రూటు మాపులు ఎంత మారిపోతాయి. ఆయన ఒక విజన్లో పోతున్నాడు. ఆయన ఎక్కడ దేవుడు ఎక్కడ ఇచ్చాడు తెలియ అర్థం కావడం లేదు. ఈరోజు 60 ఏళ్ళు 70 ఏళ్ళు మా ఇంట్లో అమ్మ తాతను చూస్తున్నాం, అమ్మ నాయనమ్మను చూస్తున్నాం, అరువు మరువు వస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఈరోజు 75 ఏళ్ళు ఆయన మనిషి ఎట్లా నీటుగా ఈ రాష్ట్రాన్ని ఒక చక్కదిద్ది ఈ భారతదేశాన్ని ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.